Hello guys, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK Telugu vlogs. అందరూ అలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటంటే మా ఇంటి దగ్గర బీభత్సంగా వరద అనమాట. ప్రస్తుతానికి మా ఊరు వచ్చేపాటికి ఇబ్రహీంపట్నం ఫెర్రీ. మీరు చూస్తున్నారు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంత వరద అంటే మామూలుగా కాదు. అసలు మూడు రోజుల మట్టి నుండి పడినటువంటి వర్షాలకి మొత్తం అంతా కూడా మునిగిపోయింది. వీలైనంత వరకు అన్ని సామాన్లు అవన్నీ కూడా సర్దేసి పైన అయితే పెట్టేసాము. నాన్న వాళ్ళు మా ఇంటికైతే వెళ్ళిపోయారు, తాళాలన్నీ వేసి. ప్రస్తుతానికి మేమైతే ఇంటి దగ్గర పైన డాబా పైన అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఒకసారి మీకు లొకేషన్ ఇవంతా ఎలా ఉన్నాయి ఏంటనేటువంటి చూపించేసి మేము ఇక్కడ నుండి అయితే బయలుదేరేస్తాం. ఉన్న కొద్దీ వరద అయితే గనక బీభత్సంగా పెరిగిపోతుంది. మీరు ఇంకా డీటెయిల్గా చూడాలంటే మన దాంట్లో లైవ్ అయితే పెట్టాను ఆల్రెడీ. మామూలుగా చిన్న ఒక షార్ట్ వీడియో లాగా ఇప్పుడైతే నేనైతే రికార్డ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ ఎట్లా వచ్చింది ఫ్లడ్, మేము వచ్చిన ఎమ్మటనే ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషను, తర్వాత తర్వాత ఎలా మారింది ఏంటనేటువంటిది లైవ్లో అయితే మీరు చూడొచ్చు. ఒకసారి లైవ్లో అనే ఆప్షన్లోకి వెళ్ళి మన ఛానల్లో ఒకసారి చూస్తే కనుక ఇబ్రహీంపట్నం ferryfloods అని చెప్పేసి ఉంటుంది, ఒకసారి చూడండి. ఒకసారి మీకు ఇప్పుడు సిచ్యువేషన్ అనేటువంటి చూపిస్తాను. ఇదిగోండి, ప్రస్తుతానికైతే ఇక్కడ సిచ్యువేషన్ చూసారా, అసలు మోకాళ్ళ పైనే ఇక్కడ వాటర్ అయితే ఉంది. ఇక్కడ ఫెర్రీ ఘాట్ సంగమం అని చెప్పేసి, పవిత్ర సంగమం అని చెప్పేసి చూస్తున్నారు కదా. అది అక్కడేమో కృష్ణా నది మొత్తం అంతాను పైన ఎంత ఉధృతంగా ప్రవహిస్తోందో చూడండి. గుర్రపడెక్క అంతా కూడా ఎంత ఫాస్ట్గా అయితే వెళ్తున్నాయో చూస్తున్నారా. అంత బీభత్సమైన ఫాస్ట్గా అయితే వరద అయితే ఇక్కడ వ్యాపిస్తూ ఉందన్నమాట. అది బీభత్సంగా ఇక్కడ వరద. ఇదంతా కూడా మా ఇంటి దగ్గర ఉండేటువంటి పరిసరాలు ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే కనుక మా ఇంటి పక్కన అయితే మీకు చూపిస్తాను. మొత్తం ఇల్లు మొత్తం అంతా కూడా సగానికి పైనే నిండిపోయింది ఇదంతాను. ఇదిగోండి చూడండి, మొత్తం మొత్తం ఇదంతా కూడా నిండిపోయింది పూర్తిగాను. ఇప్పుడే మా ఇంట్లోకి అయితే ఒక్క ఐదు నిమిషాల క్రితం అసలు ఏమీ నీళ్ళు అయితే లేవు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంతవరకు నీళ్ళు అయితే వచ్చేసినాయో చూడండి, ఎంత దారుణంగా అయితే నీళ్ళు వచ్చినాయో మొత్తం అంతాను. ప్రస్తుతానికి అందరూ కూడా తట్టలు బుట్టలు అన్నీ కూడా ప్రస్తుతానికి అందరూ కూడా తట్టలు బుట్టలు అన్నీ సర్దేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడే ఎక్కడ వాళ్ళు అక్కడే తట్టా బుట్ట సర్దేసుకొని వచ్చేస్తారనమాట. ఇదంతా కూడా వడ్డును చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా చూ మీకు ఈ ముందు ముందు పక్కన చూపిస్తాను ఒకసారి, మీకు సిచ్యువేషన్ అర్థమవుతుంది. చూడండి, అధికారులు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా ఉండమంటున్నారు, వెళ్ వెళ్తున్నారు వాళ్ళు. వీళ్ళంత సహాయం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడే వీళ్ళందరూ కూడా అధికారులందరూ కూడా వచ్చి అన్నీ కూడా పరామర్శించి వెళ్తున్నారు అనమాట, వెళ్ళారనమాట. అదేవిధంగా ఇప్పుడే జస్ట్ వాన అయితే మొదలైంది, ఇందాకటి వరకు లేదు, ఇప్పుడే చినుకులు పడుతున్నాయి. మేము ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాము. ఇదిగోండి ప్రస్తుతానికి మా ఇల్లు అనమాట ఇది. చూసారా అంత లోపలికైతే వచ్చేస్తున్నాయి, లోపలికైతే వెళ్ళిపోతున్నాయి నీళ్లు, గట్టపై వరకు వచ్చేస్తున్నాయి దాదాపుగా. అది ఆ గుళ్ళోకి అయితే ఎదురుకుండా ఉన్నది వినాయకుడి గుడి అనమాట. మొత్తం గుడి లోపలికైతే వెళ్ళిపోయినాయి నీళ్ళన్నీ కూడా. అదే చుట్టుపక్కల అన్నీ కూడా నీళ్ళు అయితే వచ్చేసినాయి. ఓకే అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి ఇది. ముందు వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఆ సమయంలో వచ్చినప్పుడు ఆ రావి చెట్టు వరకు ఈ ఆంజనేయ స్వామి గుడి దాటి కొంతవరకు అయితే వచ్చినాయి, ఇంకా పోయిందనమాట. ఇప్పుడే వర్షం అయితే మొదలైంది. ఇంకా మేము అయితే బయలుదేరుతాం. బీభత్సంగా వర్షాలు అయితే చెప్పాడు. ఇందాడ వరకు లేదు అసలు వర్షం, ఇప్పుడే వర్షం మొదలైందనమాట. అస్సలు చూసారా, అసలు ఉన్నట్టుండి మొదలైపోయింది వర్షం. సార్ కిందకి వెళ్ళి సిచ్యువేషన్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి ప్రస్తుతానికైతే నేనైతే కిందకి వెళ్తున్నాను. మా ఇల్లు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి పక్కన అయితే ఇల్లు ఇది, ఇది పక్కన పరిస్థితి. ఇప్పుడు మా ఇంటి పరిస్థితి చూడండి, వచ్చేసినాయి ఆల్మోస్ట్. మేము పై డాబా పైకి వెళ్ళేటప్పుడు అయితే ఇన్నైతే లేవు అసలు. చూడండి ఆ రూమ్లోకి అయితే వెళ్ళిపోయినాయి నీళ్ళు, ఆ రూమ్లోకి అయితే వెళ్ళిపోయినాయి ఆల్మోస్ట్. వెళ్ళిపోతాయి అనుకుంటున్నా, లోపలికి కూడా వెళ్ళిపోతాయి. ఈ గట్టు వరకు వస్తే వచ్చేసినాయి, ఇక్కడ వరకు పై వరకు అయితే వచ్చేసినాయి. ఇదిగోండి అన్ని కప్పలు అన్ని రకాల జంతువులు కూడా తేలుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే వచ్చేసినాయి ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ప్రస్తుతానికి మా ఇంటి సిచ్యువేషన్ ఈ రూమ్లోకి అయితే వెళ్ళిపోయినాయి నీళ్ళు.
మీరే కదా స్నానం చేశారు.
అది
కంపెనీ గారు ఇంట్లో మొత్తం నీళ్ళే. వీళ్ళంతా బయలుదేరుతున్నారు.
అదే ప్రస్తుతానికి మేమైతే బయలుదేరుతున్నాము.
చూడండి. లోపల మొత్తం
మా ఇంటి పరిస్థితి అయితే ఇదనమాట. మొత్తం అంతా కూడా ఇట్లా వచ్చేసినాయి నీళ్ళు. అదే బావి అయితే పూర్తిగా నిండిపోయింది, నీళ్ళు ఇలా వచ్చేసినాయి. ముఖ్యంగా ఏంటంటే మాకు డ్రైనేజ్ సిస్టంలో ఉండి పైకి వచ్చేస్తాయి, తర్వాత బయట నుండి వస్తాయి అన్నమాట నీళ్ళు. అది ఇప్పుడు ఇంకా ఇంటి తాళం వేసి ఇంకా ఇంకా మా ఇంటికైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా అది అది ఆల్మోస్ట్ ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయితే వస్తాయి అంటున్నారు నీళ్ళు. చూద్దాం ఇంకా, దైవాధీనం జగత్సర్వం అన్నట్లుగా అంతానో మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుందాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా లోపల ఏ ఏ సామాను పాడవకుండా ఉండాలనే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకంతే, ఇంకా దానికి మించి మనం చేయగలిగింది అయితే ఏం లేదు. అది ఓకే. మో మోకాళ్ళ లోతుల్లో నీళ్ళు అయితే ఉన్నాయి. నీళ్ళు అయితే ప్రస్తుతానికి అది ప్రస్తుతానికి సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది. మన పడవలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఎట్లా ఉంటుంది ఏంటనేది తెలియదు కాబట్టి పడవలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టారు. ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది అయితే పడవల్లోనే ప్రయాణం అయితే ఉంటుంది ఇక్కడ నుండి. అది ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్ అంతా కూడా ఏంటంటే వెస్ట్ ఇబ్రహీంపట్నం అంటారు. అంటే పశ్చిమ ఇబ్రహీంపట్నం. అంటే మన ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ నుండి దాటి హైవే పైన అనమాట. అంటే మనకి హైదరాబాద్ వెళ్ళే రూట్లో వచ్చేటువంటి ఈ యొక్క వెస్ట్ ఇబ్రహీంపట్నం అంటారు దీన్ని. ఈ యొక్క వెస్ట్ ఇబ్రహీంపట్నంలో ఉండేటువంటి సిచ్యువేషన్ అనమాట ఇదంతాను. ఇక్కడ నేను చేసేటువంటి రామాలయం ఇదంతాను. అసలు సిగ్నల్స్ అయితే అస్సలు లేవు. సిగ్నల్స్ కోసం ప్రయత్నిస్తున్నాం అన్నమాట. ఎవరికైనా ఫోన్ చేసి చెప్పడానికి అసలు సిగ్నల్స్ లేవు, ఏమీ లేవు అసలు. అది వచ్చేపాటికి రామాలయం అదంతాను. ఇప్పటి వరకు అయితే కనుక ఈ ఊరు బొడ్రాయి వరకు కూడా ఎప్పుడూ కూడా వరద అయితే రాలేదంట. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నది. ఎప్పుడో ఎవరో అన్నారు ఒక యాభై సంవత్సరాల క్రితమో ఎప్పుడో ఇక్కడ వరకు కూడా వచ్చింది, ఇక్కడ పడవలు తిరిగినాయని చెప్పేసి ఎవరో అంటూ ఉంటే విన్నాను.
మేము క్షణాల్లో చూసేపాటికే వరద అక్కడి వరకు అయితే వెళ్ళిపోయింది, బొడ్రాయి దాటిపోతుంది. అసలు ఈ మెట్టు కూడా మునిగిపోయింది ఇది తను. ఇందాకైతే ఇంతవరకు ఇంత ఫ్లోటింగ్ లేదు ఇంత, ఇప్పుడు ఆ పై వరకు కూడా వెళ్ళిపోయింది అది. ఇది రామాలయం, రామాలయం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఇది వెస్ట్ ఇబ్రహీంపట్నం. ఇప్పటి వరకు ఇక్కడ వరకు అయితే రాలేదంట, ఇదే ఫస్ట్ టైం.
అపార్ట్మెంట్లో మునిగి తలకోట్లో రామారావు అపార్ట్మెంట్ అంటారు కదా, కింద ఫస్ట్ ఫ్లోర్కి ఎంత గ్యాప్ ఒక అడుగు.
అవును, అది నిజమే.
మా బాబాయ్ ఉన్నాడు, పలకరించేద్దామని వచ్చాను. రామాలయం బాబాయ్ అంతా చూద్దాం, మిమ్మల్ని అందరిని పలకరించాకి వచ్చాను. అదే ఈయనకేం బాబాయ్ బాబు ఏతలు వేస్తున్నారు సన్నాలు నాయాలి.
లోపల మునిగిపోయిందా పూర్తిగా? లోపల మునిగిపోయిందా పూర్తిగా అసలు?
ఇప్పుడు ఇప్పుడాడా పూర్తిగా మునిగి ఇప్పుడే ఇప్పుడిప్పుడే
వెనక్కి వెళ్తుందా?
వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆహాహా, ఓకే.
మినిమం మూడు అడుగులు తగ్గింది లోపల.
ఆహాహా, మూడు అడుగులు తగ్గిందా?
ఇక్కడ నాలుగు అడుగులు తగ్గింది.
Okay okay.
ఇప్పుడే వెళ్ళిపోతుంది బ్యాక్.
అదే అదే అదే.
బాగారు.
మా ఇంటి దగ్గర ఈరోజు డేట్ వచ్చేపాటికి మూడో తారీఖు. వరద అయితే గనక బాగా అదిగోండి ఆ పై వరకు అయితే వెళ్ళిపోయింది వరద. ఆ పై వరకు ఇల్లు మొత్తం అంతా కూడా మునిగిపోయింది అనమాట. ఆ పై వరకు మొత్తం అంతాను చూస్తున్నారు. ఇదంతా కూడా మా ఇంట్లోకి వచ్చిన చెత్త. ఎందుకంటే ఆఖరిలో మా మా ఇల్లు అనమాట ఉండేది. మొత్తం ఊర్లో వాళ్ళందరి చెత్త కూడా మా ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది మొత్తం అంతాను. ఇప్పుడే వచ్చాం ఇంటికి. ఇంకా లోపల పరిస్థితి చూపిస్తాను చూడండి. ఇక్కడంతా ఇంకా దారుణంగా అయితే ఉందన్నమాట. ఇదిగోండి ప్రస్తుతానికి ఇంకా ఇప్పుడు కొంచెం క్లియర్ చేస్తున్నట్టున్నారు. ఇదిగోండి ప్రస్తుతానికి ఇంట్లో పరిస్థితి. ఇదిగోండి అక్కడ వరకు అయితే గీత కనిపిస్తుంది, అక్కడ వరకు అయితే మొత్తం అంతా మునిగిపోయింది అనమాట.
బయట బయట
పాపం మొత్తం అంతా కూడా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు.
ఎంత పేడ మొత్తం ఇక్కడ ఎత్తున ఉంది, ఇదే లెవెల్ మొత్తం వాటర్ ఆ లెవెల్. ఇంకా ఇది ఇలా లోపల ఏం జరిగినాయి తెలియదు. ఇప్పుడు అది కడిగితే కానీ తెలియదు, తీయటానికి లేదు. మొత్తం పచారీ అంతా పోయినాయి, పచారీ సామాన్ అంతా.
ఫ్రిడ్జ్ను బల్ల ఇవన్నీ కూడా ఇట్లా పడిపోయినాయి. లోపల నీట్గా ఈ బల్లమే పెట్టేసి వెళ్ళాము, దివానమే పెట్టేసి వెళ్ళాము అనమాట.
అదే భయం, బురద చెత్త ప్రచారం.
మొత్తం అంతా మునిగిపోయి చూడండి ఎట్లా అయిపోయినాయి. ఫ్రిడ్జ్ ఇవంతా కూడా ఇట్లా పడిపోయినాయి మొత్తం అంతా. ఆ బల్ల, టీవీ పెట్టే బల్ల మొత్తం అంతా. మొత్తం ఈ ఫోటో ఇవి కూడా పోయినాయా లోపల అన్నీ? ఇదిగోండి కృష్ణయ్య బీరువాని ఆపాడు, ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ని ఆపాడు. మరి లోపల పరిస్థితి ఎట్లా ఉందో తెలియదు ఫ్రిడ్జ్ అది.
అవి పోసి ఆడ పెట్టి
వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా పనిచేస్తాయో, ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా పనిచేస్తాయో లేదో కూడా తెలియదు. నేను ఇప్పుడు మీకు లైవ్ పెడదాం అనుకున్నా సరే ప్రస్తుతానికి నెట్వర్క్ లేదనమాట. ఎయిర్టెల్ ఎటువంటి సిగ్నల్ రావట్లే ప్రజెంట్. కరెంటు కూడా లేదు ఇక్కడ. దాదాపుగా రెండు రోజుల మట్టుకు కరెంటు కూడా లేదు.
అది పంచనం కావాలి, చాలా వాళ్ళు డబ్బుకొని అయిపోవాలి. ఎందుకంటే పోయి మళ్ళీ ఆడకపోవాలంటే ఇంకొకసారికి పనికి ఆడికి, ఎందుకంటే పాములు పట్టాలని మళ్ళీ అంటున్నారట.
అదే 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 అదే
అటు రోడ్డు కాడ ఉంటుంది మొత్తం. ఒక పనితో చేసుకుంటే అట్ట మాకు ఆరు వేలు నాలుగు వేలు వస్తాయి అట్ట.
అదే అదే అదే
ఏం తెలుసు పిల్లలకి.
అది చూడండి కాస్త బాబు, ఈ ఒక్కరోజు కాస్త కొంచెం నీట్గా చేస్తే ఇంకా.
ఏమంటే నీళ్ళు ఉన్నప్పుడే చేయమంటున్నా తప్పున, ఎందుకంటే గచ్చు లాగా ఉండాలి అది.
అదే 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 అవునవును.
ఆరు వేలు ఏడు వేలు మీకు లెక్క ఉంటుందో నాకు.
అదే అదే
నువ్వు కరెంట్ మీరు
లోపల ఇంకా చూడండి ఎట్లా ఉంది వాసన, బీభత్సమైన వాసన వచ్చేస్తుంది. ఇదంతా అద్దము, అద్దం పాడైపోయింది ఇదంతాను. ఇది మొత్తం అంతాను. ఏసీ అయితే ప్రస్తుతానికైతే ఏం కాలేదు. ఆ సన్ సైడ్ మీద ఉన్న వాటికైతే ప్రస్తుతానికైతే ఏమీ కాలేదు. బీరువాలు ఇవన్నీ కూడా బాగా మునిగిపోయినాయి. బీరువా లోపల బట్టలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది తెలియదు.
ఆ లోపలికల్లా
అది పని వాళ్ళు మొత్తం అంతా కూడా క్లీన్ చేసినందుకు దగ్గర దగ్గర ఏడెనిమిది వేల వరకు అయితే అడిగారనమాట. ఇంకా చూడాలి ఆఖరిలో మొత్తం అంతా కూడా నీట్గా ఈ ఇల్లు మొత్తం అంతా కూడా బురద లేకుండా క్లీన్ చేసినందుకు ఎంత తీసుకుంటారో, ఆఖరిలో మళ్ళీ ఎంత చెప్తారు అనేటువంటిది అయితే తెలియదు.
అది దిగితే అట్టా నువ్వు ఎట్టుందో ఇది కావాలి వాళ్ళకి.
జాగ్రత్త, బురద అంటుతుంది
కరెంట్ కూడా
మొత్తం, బల్ల మొత్తం పాడైపోయింది మొత్తం అంతా. ఇంకా
నానా చిన్న చిన్న కొంచెం గోడతో దులిపేవా నాన్న, చీపులు తీసుకుని గోడ దులిపేవయ్యా. చీపులు అక్కడ పెద్ద ఆయన దగ్గర ఉంది చూడు.
వస్తువులన్నీ ఇట్లా అయిపోయినాయి, వస్తువులన్నీ ఇలా అయిపోయినాయి.
అవును నాన్న, అది కూడా చేస్తాను, ఆ పైన ఉంటుంది.
బయట పచారీ సామాన్ మొత్తం అంతా కూడా పాడైపోయింది. ప్రస్తుతానికి ఆల్మోస్ట్ దగ్గర మాకు సామాను వీటన్నిటికీ దగ్గర దగ్గర రెండు లక్షలు నష్టం అనమాట. ఈ మిక్సీ ప్లస్ కొత్తగా తీసుకున్నారు, పదివేలు మిక్సీ అది, గ్రైండరు ఇవన్నీ ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా పాడైపోయింది. మీకు ఇప్పుడు పెడదామన్నా సరే అక్కడ నెట్వర్క్ లేదు మొత్తం అంతాను. ఇంకా మళ్ళా వస్తుంది అంటున్నారు వరద ప్రస్తుతానికి. మళ్ళా తర్వాత ఎట్లా ఉంటుంది ఏంటనేది తెలియదు.
చిన్న గదిలో ఇది వరకు మేము ఉండే గది అనమాట. దాంట్లో ప్రస్తుతానికి అవంతా ఇట్లా పెట్టారు నీట్గా, అన్నీ కూడా సర్దున్నాయి. కానీ ఇప్పుడు చూడండి మొత్తం బీరువాలు మొత్తం అన్నీ కూడా పడిపోయినాయి ఆ వరదకి. మొత్తం అంతా మొత్తం అంతా బురద అండి, బీభత్సమైన బురద.
ఇంట్లో అంతా కూడా పెద్ద చాలా చెత్త అన్నమాట. ఎదురు బొంగులు, కర్రలు, గడ్డి, మొత్తం అంతా అనేక రకాలైనటువంటి చెత్త అంతా కూడా ఇంట్లో అయితే చాలా చాలా అయితే వచ్చింది. అదిగోండి చూడండి, మొత్తం గోడ మీద గడ్డి, కర్రలు ఇవన్నీ కూడా చాలా వరకు అయితే కొట్టుకుంటూ వచ్చినాయి. అక్కడ పవిత్ర సంగమం బోర్డు అని చెప్పేసి మొదట్లో మీరు చూసినట్టయితే కనుక అది బోర్డు నీట్గా ఉండేది, అది కూడా వంగిపోయింది. ఇప్పుడు నేను జూమ్ చేసిన చోట అదంతా కూడా చెత్త మా ఇంట్లోదే అనమాట మొత్తం అంతాను.
దానికి అన్నీ కూడా నీట్గా ఇప్పటి వరకు ఈ ఇంటి వరకు అయితే వచ్చింది. ఇంకాను ఏంటంటే బీరువా అంతా కూడా లోపలంతా కూడా బట్టలన్నీ కూడా నాశనం అయిపోయినాయి, చూసాము. అవన్నీ కూడా ఇప్పుడు మేము బయట ఉన్నాయి చూపిస్తా. పై ఆ వర వరకు కూడా మొత్తం అంతా కూడా వచ్చేసినాయి అన్నమాట మొత్తం నీళ్ళు. ఇంకా ఏసీను అవి తడవలేదు అదృష్టం, ఇంకా పైన రా తడవలేదు. తడిసి ఉంటే మాత్రం అసలు చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం అసలు. ప్రస్తుతానికి ఇట్లా వచ్చింది. ఇందాక మీరు చూసారుగా ఫస్ట్లో ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో. ప్రస్తుతానికి పాపం వాళ్ళు దగ్గర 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 మూడు గంటల దగ్గర నుండి కష్టపడుతున్నారు అన్నమాట. పదిన్నర దగ్గర నుండి ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేపాటికి రెండు అయితే అవుతుంది. అదే ప్రస్తుతానికి బయట మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. ఇంకోండి పుస్తకాలన్నీ కూడా తడిసిపోయినాయి. నాకు ఈ బాక్స్లో పెట్టాను, ఈ పెట్టెలో. ఈ పెట్టె తీద్దాం అనుకొని కూడా మర్చిపోయాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇవన్నీ ఎప్పుడో నా ఫోటోలు ఇవన్నీ కూడా. ఇదిగోండి భగవద్గీత, నా పుస్తకాలు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా తడిసిపోయినాయి మొత్తం అన్నీ. అన్ని పుస్తకాలన్నీ కూడా తడిసిపోయినాయి. పెద్ద బాల శిక్ష మొత్తం అంతా కూడా తడిసిపోయింది, నీళ్లు కారుతుంది చూడండి. ఇంకోండి బట్టలు, బట్టలు చూసారా మొత్తం ఇవన్నీ తడిసిపోయినాయి, మొత్తం అంతా బురద. ఇదిగోండి మొత్తం అంతా బురద మొత్తం అన్నీ. ఇదిగోండి పచ్చళ్ళు అన్నీ మొత్తం అన్నీ పాడైపోయినాయి మొత్తం అన్నీ. ఇదిగోండి ఫ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో, పెట్టాం ప్రస్తుతానికి ఇట్లా.
ఇది మిక్సీలు అక్కడ ప్రస్తుతానికి మా అమ్మ మొత్తం ఈ గిన్నెలన్నీ కూడా కడిగిస్తుంది. వేరే వాళ్ళు అక్కడ పనమ్మాయిలు ఉంటే వాళ్ళ చేత మొత్తం అంతా కూడా కడిగించి ఫస్ట్ ఈ రూమ్ మొత్తం అంతా కూడా క్లీన్ చేయించి ఇక్కడ కడిగిచ్చేసి ప్రస్తుతానికి ఇట్లా బోర్లు ఇస్తున్నాము. అది తర్వాత ఏంటంటే మళ్ళీ ఈ రూములు ఇవన్నీ కూడా నీట్గా డెటాలు లైజాలు ఇవన్నీ పెట్టి నీట్గా కడుక్కోవాలి మళ్ళీ మేము. ఇది ఒక్కడే కాదు, క్లీన్ చేయడం ఒక్కడే కాదు, మొత్తం వాళ్ళు చేసేసిన తర్వాత కొంచెం నీట్గా కొంచెం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మేము లైజాలు డెటాలు వీటన్నిటి పెట్టి కడుక్కోవాలి. ఇవన్నీ ప్రస్తుతానికి ఇది అద్దం అనమాట. అద్దం ఆన్ చేయించారు. ప్రస్తుతానికి డోర్స్ అవేమి రావట్ల, బిగుసుకుపోయినాయి. ఈ బల్ల ఇది దీంట్లో పుస్తకాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. దీంట్లో పుస్తకాలు ఇవన్నీ కూడా మా తాతగారివి. ఆయన చాలా గట్టి ఆయన కాబట్టి ఆయన పుస్తకాలు కూడా గట్టిగానే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా పుస్తకాలు అక్కడ వరకు అయితే వెళ్ళలేదు అదృష్టం కొద్దీ. అండ్ చాలా విలువైన వస్తువులు అవన్నీ కూడా, చాలా విలువైనటువంటివి. ఈ సాత్విగాడివి ఇవన్నీ కూడా మొత్తం అవన్నీ పైన ఇవ్వండి ఇక్కడ వరకు అయితే వచ్చినాయి. ఇది మొత్తం ఇప్పుడు కరెంట్ వస్తే ఏంటనే పరిస్థితి అనేటువంటిది తెలియదు. లోపల వైరింగు ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది తెలియదు ప్రస్తుతానికి. మళ్ళా తర్వాత ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చినాయి కాబట్టి నీళ్లు పైన కూడా ఏదన్నా జంతుజాలం అంటే ఏదన్నా చిన్న జీవులు, పాములు కానీ ఇంకా ఇతరత్ర కప్పలు కానీ ఇంకెదరన్నా జీవులు ఏదన్నా పైన ఉన్నాయి లేదో అనేటువంటి తెలియదు. ఒకసారి మళ్ళీ మేము చెక్ చేసుకోవాలి, ఎందుకైనా మంచిది. పాములు, తేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కడిగేటప్పుడు కూడా వచ్చినాయి కొన్ని. పాపం మా కృష్ణుడు రోజు ఆరాధన చేస్తుంటారు మా నాన్న, పాపం ఆయన చూడని అట్లా అయిపోయారు. ఇది ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న వస్తువులు, ఇంట్లో ఉన్న సామాను, వంట వస్తువులు ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా పాడైపోయినాయి మొత్తం. మిక్సీ చూడండి, మిక్సీ కూడా పాడైపోయింది అదంతా. మిక్సీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఏంటంటే ఇప్పుడిప్పుడే అన్నీ కూడా సమకూర్చుకున్నారు నాన్న వాళ్ళు. ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా కాకపోతే అమ్మటనే మొత్తం అన్నీ కూడా ఇదైపోయినాయి. ఇంకా మీరు పక్కన చూసుకుంటే పక్కన ఇంట్లో ఎంత లోతు ఉన్నాయో చూడండి నీళ్ళు, ఇంకా అంత ఉన్నాయి నీళ్ళు అటువైపు. మాకైతే తగ్గిపోయింది. కానీ బాత్రూమ్ చూడండి, బాత్రూమ్ మొత్తం పరిస్థితి అంతా. వీళ్ళు ఇందా మట్టి నుండి చేస్తున్నారు. ఎప్పుడో మూడు గంటల మట్టి నుండి దగ్గర దగ్గర రెండున్నర మూడు గంటల మట్టి నుండి పాపం వీళ్ళు కష్టపడుతున్నారు. వీళ్ళతో పాటు మేము అట్లా కూర్చొని ఇంకా చేస్తూ ఉన్నాం. ఇంకా
వాళ్ళు దాడుచుకుంటారట.
మన బట్టలన్నీ అవన్నీ కూడా తీసుకొని వెళ్తున్నారు.
ఆ.
వాళ్ళు కూడా పారిపోవాలి. మూడింటి కాడి లేగితే ఆ పుట్టోళ్ళ ఇంటి కాడ ఫోన్ పెట్టిన కానీ నా పరమ అరే
కొరమంటున్నానా
మా ఇంట్లో చేపలు కూడా వచ్చినాయి.
సాయంత్రం కానీ వలేసి ఉంది అల్లాడా బాగానే పడతాయి.
జాలిగా కొరమని ఎక్కువ పెట్టవా?
ప్రస్తుతానికి ఇదిగోండి, ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళిపోయింది ఆంజనేయ స్వామి గుడి వరకు వరద. ఏమో మళ్ళీ పెరుగుతుంది అంటున్నారు, మరి ఎంతవరకు అనేటువంటి తెలియదు. ప్రస్తుతానికి ఇదిగోండి, ప్రస్తుతానికి ఇదిగోండి ఇట్లా ఏదో ఉన్నంత వరకు కూడా వీలైనంత వరకు కూడా క్లీన్ చేస్తాం మొత్తం అంతాను. మొత్తం అన్నీ ఇప్పుడు మళ్ళీ తాళాలు వేసి పుస్తకాలన్నీ అయితే తడిసిపోయినాయి, ఇందాక చెప్పా కదా. ఈ మొత్తం అంతా గిన్నెలన్నీ కూడా లోపల పెట్టేసాం ఇక్కడ. అన్నీ తాళాలు వేసి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా పరుపు మొత్తం అంతా తడిసిపోయింది. అదే ఇది ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, అయితే వరద మూలాన మేమే కాదు చాలామంది ఎంత వస్తుందని చెప్పేసి అనుకోలేదు. ఎంతోమంది ఎన్నో రకాలుగా ఫ్యామిలీని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, వస్తువులు కోల్పోయిన ఉన్నారు, జీవితాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా చాలా రకాలుగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చి వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఉన్నట్టుండి వచ్చిన ఈ యొక్క వరదకి. అదే ప్రస్తుతానికి ఈ యొక్క వ్లాగ్ నచ్చినట్లయితే కనుక ప్రస్తుతానికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, అయితే బాయ్.